అయ్యా, రామచరితం కార్యక్రమానికి తిరిగి స్వాగతం అండి అయ్యా. మనం నిన్ననే చెప్పుకున్నాము, ఈ త్యాగరాజు గారి యొక్క ఘనరాగ పంచరత్నాల్లో మూడవ కీర్తనలో చివరి చరణంలో వెతగలిగిన తాళుకొమ్మని కష్టం వస్తే ఓర్చుకోవయ్యా, అలుగవద్దని కోపగించుకోవద్దయ్యా, విముఖులతో చేరబోకుమని చెడ్డవాళ్ళతో చేరొద్దయ్యా అని ఈ మాటలన్నీ రామచంద్రమూర్తి త్యాగరాజు గారితో అన్నారని ఆయన ఆ కీర్తన రూపంలో మనకు అందించారని మనం చెప్పుకున్నాము. అసలు రాముడు అటువంటి మాటలు పలికే లక్షణాలను కలిగి ఉన్నవాడా? అందులో భాగంగానే భగవద్గీతలో ఎక్కడైనా సమాధానం దొరుకుతుందా మనకి, రాముడి యొక్క లక్షణం ఇలానే ఉంటుందా అని చూస్తే, ఇదే భగవద్గీతలో రాముడు తర్వాత జన్మలో కృష్ణుడిగా వచ్చి ఎవరైతే అర్జునుడు పార్థుడికి గీత బోధించారో, ధనంజయ గోత్ర క్షత్రియులకి గీతను బోధించారో, ఆ గీతలోనే కేటగారికలుగా చాలా స్పష్టంగా సదృశం చేష్టతే స్వస్య ప్రకృతిర్జ్ఞానవానిపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే వ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగేశ శబ్ద బ్రహ్మాతి వర్తతే. అయ్యా, పూర్వజన్మ అభ్యాసం చేత పూర్వజన్మలో ఏ యోగాన్ని కలిగి ఉన్నామో ఈ జన్మలో అప్రయత్నంగా ఆ యోగం వైపే నెట్టబడతాము. అది పుట్టుకతో పూర్వజన్మలో కూడా పుట్టుకతో ఏ గుణాలని ప్రకృతి ద్వారా త్రిగుణాల్లో ఏ గుణాలని పుణికిపుచ్చుకుని మనం జన్మ తీసుకున్నామో ఆ గుణాలను అనుసరించే మనం చేసే కర్మలు ఉంటాయి, చేసే పనులు ఉంటాయి అని స్వయంగా కృష్ణుడు అంటే రాముడే స్వయంగా చెప్పున్నారు కదా. మరి రాముడి యొక్క ముందు జన్మల్లో కానీ తర్వాత జన్మల్లో కానీ వెతగలిగిన తాళుకొమ్మని కష్టమొస్తే ఓర్చుకోవయ్యా, అలుగా వద్దని కోపగించుకోవద్దయ్యా అనేటువంటి బోధనలు చేసేటువంటి తత్వాన్ని ఆయన కలిగి ఉన్నాడా? కొంచెం పరిశీలించి మనం తర్వాత కార్యక్రమంలోకి వెళ్దామండి అయ్యా. మనం గతంలో కూడా చెప్పుకున్నాము, రాముడుగా జన్మ తీసుకున్నప్పుడు కానీ అంతకు ముందు జన్మలో కానీ సత్యహరిశ్చంద్రుడు చంద్రమతీ దేవులుగా ఆ వశిష్ఠ ధనంజయ గోత్రాల్లో క్షత్రియ ప్రవర్లో జన్మ తీసుకుని ధర్మం కోసమే తన భార్య పిల్లల్ని నడి రోడ్డు మీద అమ్మేసి తనని తాను అమ్ముకుని అయ్యా కష్టాలను మాత్రమే ఓర్చుకున్నటువంటి ఆ రామచంద్రుడి యొక్క తత్వం వెతగలిగిన తాలూకొమ్మని కష్టమొస్తే ఓర్చుకోవయ్యా అనే మాట కాకుండా ఇంకే మాట మాట్లాడతాడండి ఆయన. ఇంకొకటి, రామచంద్రుడిగా జన్మ తీసుకున్నప్పుడు కూడా అయ్యా స్వయంగా ఆయనే చక్రవర్తి అయ్యుండి ఎవరో ఒక చిన్న అతను నింద వేస్తే ఆ నింద వేసిన అతను తల నరికేటువంటి శక్తిని కలిగి ఉన్న కలిగి ఉన్నప్పటికీ సీతమ్మని స్వయంగా అడవుల్లో దించి రావాలని లక్ష్మణుడికి ఆదేశించి తనను తాను శిక్షించుకుని తన భార్య పట్టమహిషికి శిక్ష వేసి, అంటే నేను నా కుటుంబం కాదు, ధర్మం నాలుగు పాదాల మీద నడవటమే ముఖ్యం అవసరం అని భావించి అలాంటి లక్షణాలు కలిగిన రామచంద్రమూర్తి, కష్టం వస్తే ఓర్చుకున్న రామచంద్రమూర్తి సత్యహరిశ్చంద్రుడు కానివ్వండి, అంతకు ముందు జన్మలు కానీ కేవలం కష్టాల కోసమే జన్మ తీసుకుని ఒక సందర్భంలో కష్టం కూడా చాలా కష్టపడాలని రామచంద్రమూర్తిని కష్టపెట్టాలంటే ఇక ఎన్ని కష్టాలు కలిగించినా ఆ కష్టాలన్నీ ఆయనకి మెడలో పూలదండ కింద మారిపోతే ఇంక మనం ఏం చేయాలి అని కష్టానికి కూడా కష్టం తెప్పించేటువంటి తత్వాన్ని కలిగిన రామచంద్రమూర్తి త్యాగరాజు స్వామితో రెండు వందల సంవత్సరాలు కూడా ఇంకా పూర్తి అవ్వలేదండి అయ్యా. ఇంకా ఈ ఈ యొక్క ఈ సందర్భం జరిగి అట్లాంటి త్యాగరాజస్వామితోటి వెతగలిగిన తాలూకొమ్మని కష్టం వస్తే ఓర్చుకోవయ్యా అనే పలుకు కాకుండా ఇంకే పలుకు పలుకుతాడండి ఆయన. అవన్నిటినీ మించి రామచంద్రమూర్తి నాతో ఇలా అన్నాడు అని అబద్ధం చెప్పాల్సిన అవసరం త్యాగరాజుకి ఏముంటుందండి? భిక్షం ఎత్తుకుని జీవించే ఆయన. అయ్యా రాముడు అదే తత్వాన్ని అదే లక్షణాన్ని అన్ని జన్మల్లో కలిగి ఉన్నాడండి అయ్యా. మనం ఎక్కడికైనా గుడికి వెళ్ళినా శ్రీరామనవమైనా కృష్ణాష్టమైనా లేకపోతే దుర్గాష్టమైనా ఏ సందర్భమైనా జరగనివ్వండి, ఆయా సందర్భాల్లో మనం దేవీ దేవతలను మొక్కుకుంటామండి. నాకు అన్ని సుఖాలు ఇవి, ఈ కష్టాలన్నీ దాటేయాలి, కష్టాలు రావద్దు, అష్టైశ్వర్యాలు కావాలి, ఇలా ఎన్నో కోరికలు మనం మొక్కుకుంటామండి అయ్యా, కోరుకుంటాం. కానీ ఏ దేవీ దేవతలను మనం మొక్కుతున్నామో కోరుకుంటున్నామో వారందరూ కూడా ఈ భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు అన్ని కష్టాలని దాటి కష్టాలని సుఖాలుగా భావించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన వారి తత్వానికి మనం బద్ధులమయ్యి ఇప్పటికీ వారిని ఇంకా మన పూర్వీకులుగా పూజిస్తున్నామండి. మనం వాళ్ళని దేవుళ్ళు అనే పేరుతో ఎంత దూరం పెట్టినా ఆ క్షేత్రాలు కానీ వారు జన్మించిన గోత్రాలు కానీ ఇంకా సజీవంగా ఉన్నాయి. కాబట్టి మనం ఎవరైనా కొంచెం దృష్టి పెట్టి మన గోత్రాల్ని, మన ప్రవరల్ని, మన యొక్క క్షేత్రాల్ని, మన యొక్క పురాణ తత్వాల్ని స్పష్టంగా వినగలిగిన తెలుసుకోగలిగిన నిజతత్వం బోధపడి సత్యం వైపు మన దృష్టి మలుగుతుందండి అయ్యా. ఇంకా మరింత వివరంగా త్యాగరాజ స్వామి వారి మిగతా కీర్తనల విషయంలో ఆ రాముడి యొక్క తత్వాన్ని ఏ రకంగా కీర్తించున్నారు, ఆ తత్వానికి ఈ త్యాగరాజు యొక్క తత్వానికి మధ్యనున్న సంబంధాన్ని బంధాన్ని మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి అయ్యా. నేను మీ వీర రాఘవరెడ్డి అండి అయ్యా, కాశ్యప శూద్ర ప్రవర కలిగిన వాడినండి. నమస్తే.